ఓకే, నమస్తే అండి. మీ పేరు?
నా పేరు గోపాల్ రెడ్డి అండి.
గోపాల్ రెడ్డి. ఇంటి పేరు?
శీలం గోపాల్ రెడ్డి.
శీలం గోపాల్ రెడ్డి గారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము ఆంధ్రా నుంచి వచ్చినాం, ఇక్కడే ఉంటున్నాం.
ఆంధ్రా నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయ్యారా?
ఇక్కడ సెటిల్ అయినాం.
ఏ ఊరిది?
ఇది కోమట్లగూడెం,
కోమట్లగూడెంలో సెటిల్ అయ్యారు. ఆంధ్రాలో ఏ ఊరు మీది?
వత్సవాయి మండలం, ఖమ్మంపాడు అండి.
వత్సవాయి మండలం ఖమ్మంపాడు. అంటే మీరు మొక్కజొన్న వేసే ప్రాంతంలో ఉంటున్నారు కదా, చిల్లీ ప్రాంతం నుంచి వచ్చి
అంతేనండి. చిల్లి ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ మొక్కజొన్న ప్రాంతంలో
పూర్తిగా మొక్కజొన్న ప్రాంతంలో సెటిల్ అయ్యారు. ఏంటి మొక్కజొన్న ఏ ఏ రకాలు ఇక్కడ బాగున్నాయి?
ఇక్కడ కొన్ని కొన్ని రకాలు బాగున్నాయి. ఇప్పుడు ఇది భారతీ 92 అనేది చాలా మేలుగా ఉందని ఇక్కడ రోడ్డు ఎమ్మటి ఇక్కడ మా బాబాయ్ వాళ్ళ ఫీల్డ్ ఇది మేము చూసాము. చూసి ఇది పర్లేదు, కింద పడలేదు. ప్లస్ మెయిన్ ఏంటంటే వర్షాలకు అన్నీ కింద పడ్డాయి. అదిగోండి అక్కడ పక్కన చేలు కూడా చూడండి, పూర్తి కింద పడి ఉన్నాయి.
అవును.
ఇది మాత్రం కింద పడలేదు. కింద పడితే ఒక రైతుకి 10-15 వేలు దాకా ఖర్చు వస్తుంది ఒక ఎకరా హార్వెస్ట్ చేసేసరికి. దీనికైతే 3,000 3,600 తోటి ఇంటికి వస్తున్నాయి గింజలు.
కింద పడితే 10,000 దాకా ఖర్చు అవుతుంది, ఇట్లా అయితేనే 3,000తో పోతుంది. అంటే 6-7 వేలు తేడా వస్తుంది.
దిగుబడి కూడా మెరుగ్గా ఉంది.
దిగుబడి కూడా గ్యారంటీగా.
దిగుబడి గ్యారంటీగా 50 క్వింటాలు పైనే వచ్చింది అనుకుంటున్నాం. 48 అట్లా ఆల్రెడీ ఇదే విత్తనం తేలింది. ఇది కొంచెం లేత కాబట్టి మరి ఎంత వచ్చేది అనేది ఇదైతే ఫీల్డ్ బాగుంది.
బాగుంది. ఓకే ఓకే ఓకే.
మాకైతే బాగుంది అనుకుంటున్నాం.
48 అయితే ఆల్రెడీ వచ్చినాయి. ఇదే అయితే 92.
ఆల్రెడీ వచ్చినాయి ఇదే విత్తనాలు. కొంచెం ముదురు ఇది లేత కాబట్టి మరి ఇప్పుడు కొంచెం గాలిదుమ్ముల ప్రభావం వల్ల కొంచెం తళ్ళు తగ్గించుకొని చేసినాం కాబట్టి మరి ఎట్లా అనేది తెలియదు. ఈ ఫీల్డ్ అయితే బాగుంది.
ఓకే,
ఇక మీకు ఇదే దొరికింది ఇప్పుడు.
అవును,
ఇంకా మేలైన ఫీల్డ్ కూడా ఇదే విత్తనం ఉన్నాయి.
ఉంటాయి.
అవి హార్వెస్ట్ అయినాయి ఆల్రెడీ.
ఓకే ఓకే ఓకే. భారతి 92 అనేది ఈ సంవత్సరం అంటే కొద్ది కొద్దిగా ఇచ్చాం ఊళ్ళో అక్కడక్కడక్కడక్కడికి. సో ఇచ్చిన వాళ్ళు అందరికీ బాగున్నాయి.
బాగున్నాయి.
వచ్చే సంవత్సరం మీరు కూడా ఈ విత్తనం వైపు ఆలోచించి, అంటే మీకు తెలిసినటువంటి రైతులందరినీ కూడా ఒకసారి చూడండి. మీ బాబాయ్ గారిదే కాబట్టి పొలం, రేపు పొద్దున హార్వెస్ట్ చేసిన తర్వాత ఎన్ని క్వింటాలు అయిందనేది ఖచ్చితంగా మీరు మాకు తెలియపరచండి.
Okay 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 sir, okay sir.
Okay, thank you అండి.